ఇవాళ కీర్తిశేషులు కామ్రేడ్ రావుల శివారెడ్డి గారి స్మృత్యర్థము ఆయన విగ్రహావిష్కరణ గావించడం జరిగింది. ప్రత్యేకించి భారతదేశ రాజకీయ పరిస్థితుల్లో కమ్యూనిస్టులు బలపడాల్సిన అవసరం ఉంది. కష్టజీవుల కోసం పోరాడే పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ మరింత సమరశీల పోరాటాలకు సమాయత్తం అవుతుంది. ఇవాళ కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ డబుల్ ఇంజన్ సర్కార్ పేరుతో ప్రచారం జరుగుతూ ఉంది తప్పితే వారు ఏమీ కూడా పాపం అమలు చేయలేకపోతా ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో అలివిగాని వాగ్దానాలు చేసి అధికారాన్ని చేజిక్కించుకున్నాడు. వాళ్ళు అధికారంలో ఉన్నారు. వారు ఐదేళ్ల పాటు మంచిగా అధికారం చేయాలని కూడా మేము కోరుకుంటాం. కానీ మీరు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయకుండా ఇవాళ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతా కూడా ధ్వంసమైపోయింది, అప్పుల పాలయ్యింది, కొత్తగా అప్పు కొట్టే పరిస్థితి లేదు. కాబట్టి మేము చేయలేమని అంటే అది ప్రజలు హర్షించారు. ఎందుకంటే మీరు ఒక సీనియర్ రాజకీయ నాయకుడిగా ఉండి మీరు అంతా కూడా తెలిసి ఉండి కూడా మీరు వాగ్దానాలు చేశారు. ఇవాళ ఆ వాగ్దానం అమలు చేయాల్సిన బాధ్యత మీదే. కానీ మీరు ఏం చేస్తూ ఉన్నారు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అప్పుల పాలు చేశాడు. ఇప్పుడు మీరు కూడా రాజధాని కోసం అప్పులు చేస్తూ ఉన్నారు, అన్ని రకాలుగా అప్పులు చేస్తూ ఉన్నారు. ఈవెన్ పెన్షన్ ఇవ్వాలన్నా జీతాలు ఇవ్వాలన్నా కూడా అప్పులు చేసే పరిస్థితుల్లోకి వచ్చారు. కాబట్టి మేము ఇవాళ స్పష్టంగా అడుగుతూ ఉన్నాం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఎన్డీఏ ప్రభుత్వాలు కాబట్టి డబుల్ ఇంజన్ సర్కార్ అని మీరు ఏదైతే చెప్తా ఉన్నారో ఈ డబుల్ ఇంజన్ సర్కారు కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలతో రాష్ట్రంలో ఈ వాగ్దానాలన్నీ, సూపర్ సిక్స్ వాగ్దానాలన్నీ అమలు చేయాలని చెప్పి మేము కోరుతాం. మీరు అటు అదేవిధంగా ఇవాళ మీరు ఇస్తున్న జీవోలు కూడా నేను మేము కూడా చాలా సంతోషపడ్డాము. రెండు సెంట్లు మూడు సెంట్లు మేము ఇస్తాము జీవో అంటే, మరి రెండు సెంట్లు మూడు సెంట్లు ఇవ్వాలంటే అందరికీ ఇవ్వాలని మేము కోరుతాము. మీరేమి గతంలో ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరూ లేదంటే దాదాపు తొంభై తొమ్మిది శాతం మందికి ఆల్రెడీ ఇచ్చేశారు. వాళ్ళు సెంటు సెంటున్నర ఇచ్చారు. దాన్ని మార్చమనే కదా మేము అడుగుతాండి. కాబట్టి ఏమంటే వాటన్నిటి కూడా మార్చాలి. ప్రతి పేదవానికి కూడా గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇవ్వాలి. ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ దిశగా ప్రభుత్వానికి విజ్ఞప్తి పత్రాలు కూడా అన్ని చోట్ల అందిస్తూ ఉన్నాం. ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుండి ఫిబ్రవరి పదవ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఈ విజ్ఞాపన పత్రాలు అందజేసే కార్యక్రమాన్ని మేము చేపడతాం. అంతేకాదు, ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన రాకపోతే రేపు బడ్జెట్ సమావేశాల సందర్భంగా చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని నిర్వహించడానికి కూడా మేము.